అరే పప్పు ఇంకా అందుకని ఏమో బుల్లరాజు నాకు తెలియదు వస్తున్నానని చెప్పాడు సర్లే ఎందుకు టెన్షన్ పెడుతున్నావు ఫస్ట్ ఆడు నీకేం తెలుసు మనం బిర్యానీ పార్టీ అనుకునేదే సంవత్సరానికి ఒకసారి అదేనో ఫాస్ట్గా వాళ్ళతోనే బిర్యానీ పండు లేదంటే అంటే ఎవరు రాకపోతే ఇంకా ఆ పార్టీ కాన్సర్ అవునవునురా ఆ డౌట్ నాకు ఉంది ఏంటి బుల్లరాజు టీ తెమ్మంటారా తినడానికి అనుకున్నాను ఓహో అవునా బండరాజు నీకు టీ తెమ్మంటవా నందరం కలిసాను అనుకున్నాను బిర్గాను తినడానికి చూడు అక్కడ కాస్ట్లీస్ట్ కాఫీ టీ అన్నీ తాగేసి వస్తాను చూడారు అలా అంటావా బండరాజు నాకు తెలిసి మళ్ళీ తర్వాత ఇక్కడికే వస్తావేమో చూడు లోప లోపలో మా బావ మా కలిఫాన్గాను ప్లాన్ సోఫాన్లా ఇన్ ప్లాన్ చేశారు మళ్ళీ ఇక్కడికి వచ్చి టీ తాగడానికా బానీ బానే ప్లాన్ చేశారు మళ్ళీ వచ్చి టీ తాగడానికి ప్లాన్ చేసి ఉంటారు లేండి ఇంకా ఇడు ఎక్కువ మాట్లాడుతున్నాడు రా ఇంకా దిండ్రే చూడండి మనం నుంచి వీడికి షాప్ లో ఎప్పుడు కదా ఈ రోజు షాప్ కి వీడికి కుళ్ళు వదిలేయరా వచ్చేసాడు ఇంకా బిర్యానీ పట్టుకుని వెళ్ళిపోవా

ఇంకా బండరాజు ఎక్కడ చూసినా సెటిల్ అయిపోవడానికి చూస్తావు నువ్వు పెద్దలు ఏం చెప్పారు తొందరగా సెటిల్ అవ్వమని చెప్పారు అందుకే నేను ఇక్కడ సెటిల్ అయ్యా అరే చెప్తాడవా పెద్దల్ని ఎందుకు నువ్వు లాగుతావు సెటిల్ అవ్వడం అంటే వాళ్ళు చెప్పింది కెరియర్ మీద ఎక్కడ పడితే అక్కడ కూర్చోడం కాదు ఏం సార్ ఎవరు కావాలి మీకు ఏంటయ్యా ఏంటి మేము ఏదైనా అడుక్కునే వాళ్ళ వచ్చామనుకుంటున్నావా కాఫీ తాగడానికి వచ్చాం సారీ సార్ సారీ సార్ నేను అలా అడగలేదు మీకేం కావాలి కాఫీ టీ బ్లాక్బెర్రీ బ్లూబెర్రీ బ్లాక్ బెర్రీ బ్లూబెర్రీ అంటే ఫ్రూట్స్ అనుకుంటున్నా నేను తినం ఫ్రూట్స్ బాగా నుండి సరీ సార్ అది బ్లూబెర్రీ బ్లాక్బెర్రీ అంటే ఫ్రూట్స్ కాదు కాఫీ నేమ్స్ అవి అవన్నీ కాఫీ పేర్లేనా అవును సార్ అవన్నీ కాఫీ పేర్లే ఇంకా ఉన్నాయి చెప్పమంటారా సార్ ఐదు రూపాయలు కాఫీ పౌడర్ రెండు రూపాయలు షుగర్ వేసే దానికి మీ పేర్లా ముయ్యరా మండరాజు పెద్ద పెద్ద హోటల్లో ఇలాగే ఉంటాయి మీకు తెలియదు సార్ ఆర్డర్ ప్లీజ్ నా చెప్పు సార్ పేర్లు ఏంటంటే బ్లాంక్ కరెంట్ అండ్ కాఫీ కోల్డ్ అండ్ హాట్ కాఫీ హాట్ చాక్లెట్ కాఫీ బ్లాక్ కాఫీ అండ్ సూపర్ డూపర్ కాఫీ మినిమల్ కాఫీ ప్రీమియం కాఫీ ఇంకా ఉన్నాయి సార్ స్పెషల్ కాఫీ డిలెక్స్ కాఫీ చాక్లెట్ కాఫీ కోల్డ్ కాఫీ తాగడానికేనా స్పెషల్ కాఫీ ఎంత బాబు ఒక స్పెషల్ కాఫీ త్రీ ఫిఫ్టీ సార్ ఇది ఒక స్పెషల్ కాఫీ 350 ఆ అవును సర్ అదిను ఒక 50% డిస్కౌంట్ తో 350 కి వచ్చింది సర్ సర్ అయితే 650 రూపాయలా సర్ యు ఆర్ ఇంటెలిజెంట్ సర్ మీరు బా చెప్పారు సర్ అది 650 రూపీస్ ఓన్లీ సర్ ఏ నార్మల్ కాఫీ అంట నార్మల్ కాఫీ వచ్చి సర్ 150 రూపీస్ సర్ అమ్మ బాబు ఇన్ని రేట్లు పెడితే ఎలా రా బాబు నేను తాగేది ఒకప్పుడే ఆర్డర్ వద్దు నువ్వు వెళ్ళు నేను ఆర్డర్ కావాలంటే చెప్తాను ఓకే సార్ పిలవండి తప్పకుండా అదేంట్రా ఆర్డర్ కావాలంటే పిలుస్తాను అంటున్నావు అసలు వెళ్ళిపోదాం పద మనం ఇక్కడి నుంచి అదేంటి అన్ని రేట్లు మనం ఏదో వంద రూపాయలు పెట్టుకుని వస్తే ఇక్కడ ఎన్ని రేట్లు ఉన్నాయి ఏంట్రా బాబు అదే ఇక్కడే నుంచి నా ముఖం చూస్తుంటే నేనేం చెప్పను అందుకే పదండి వెళ్దాం ఆర్డర్ ఇవ్వట్లేదు అంటే మనం చీప్ గా చూస్తారని చెప్పి తర్వాత పిలుస్తానని చెప్పాను సరే మంచి పని చేసావు పదండి వెళ్దాం ఇంట్రా అక్కడ అన్ని

ఎందుకు అలా బాధపడుతున్నారు అయినా ఇప్పటికైనా మీరు తెలుసుకున్నారు పెద్ద పెద్ద హోటల్లో కూడా బయట కూర్చోపెట్టి కాఫీ తెస్తారు అయినా మీరు ఇలా నిరాశపడకూడదు సరేనా ఎలాంటప్పుడు అయినా స్ట్రాంగ్ గా ఉండాలి కాఫీ ఏముంది ఇక్కడ తాగేస్తారు ఎక్కడైనా స్ట్రాంగ్ గా ఉండడం నేర్చుకోండి అలాగే బాబాయ్ ఇక మన ఆడియన్స్ కి బాబాయ్ చెప్పే టైం వచ్చేసింది మీరు మా వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వీడియో ఎవరిని ఉద్దేశించైతే కాదు కేవలం ఫనీ వీడియో మాత్రమే ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే ఈ వీడియో మేము చేశాం నేను జరే చెప్తా నాగు బుల్ రాజు అలాగే చెప్పండి బాబాయ్ జరే ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం బాబాయ్